Welcome to RG5 news. Dhone పట్టణంలో మంగళవారం స్థానిక జర్నలిస్టులు ఐక్యంగా ముందుకు వచ్చి ఇంటి స్థలాల కేటాయింపుపై ప్రభుత్వాన్ని కోరుతూ వినతి పత్రాలు సమర్పించారు. పట్టణంలో రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో ఆర్డీఓ నరసింహులను కలిసిన విలేకరులు తమ డిమాండ్లను వివరించారు. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లి ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేశారు. జర్నలిస్టులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాలుగా ప్రజా సేవలో భాగంగా సమాజ సమస్యలను వెలుగులోకి తెచ్చి ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాం. అయితే వరుస ప్రభుత్వాలు ఎవరు మా వృత్తిని గుర్తించి స్థలాలు కేటాయించలేదు. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మా అభ్యర్థనను గౌరవించి జర్నలిస్టుల కోసం ఇంటి స్థలాలను కేటాయించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
పూర్ పబ్లిసిటీ ఇక్కడే. ఎందుకంటే నేను ఎన్నో మీ అన్ని వస్తున్నాయి. మా వాళ్ళు ఎవరు పెడుతున్నారు, ఎవరు చేస్తున్నారు తెలియదు. ఆ? మీరు ఏ దాంట్లో పెట్టాలో ఏంటో అన్ని కావాలి, మీరు అన్ని పెట్టాలి దాంట్లో.
వీడియో రికార్డ్ అవుతుంది.
సార్, ఏం లేదు సార్, కొన్ని ఏళ్ళగా మేము ఇక్కడ కంటిన్యూగా చేయడం జరుగుతుంది. కానీ మేము ప్రతి ఒక్క ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఎవరు కానీ మాకు స్థలాలు కేటాయించలేదు. మీరు ఇప్పుడన్నా దయచేసి మా మీద, మేము కొన్ని ఏళ్ళగా వర్కింగ్ కంటిన్యూషన్ జరుగుతూనే ఉన్నాం, ప్రెస్ రిపోర్టర్గా చేస్తూనే ఉన్నాం. ఇప్పుడన్నా మా మీద దయ ఉంచి కొంచెం మీ ఆధ్వర్యంలో మాకు స్థలాలు కేటాయిస్తారు, ఇంటి స్థలాలు కేటాయిస్తారు ఆశిస్తున్నాం సార్.
పూర్ పబ్లిసిటీ ఇక్కడే. ఎందుకంటే నేను ఎన్నో మీ అన్ని వస్తున్నాయి. మా వాళ్ళు ఎవరు పెడుతున్నారు, ఎవరు చేస్తున్నారు తెలియదు. ఆ? మీరు ఏ దాంట్లో పెట్టాలో ఏంటో అన్ని కావాలి, మీరు అన్ని పెట్టాలి దాంట్లో.
వీడియో రికార్డ్ అవుతుంది.